ఆసీనులైనటువంటి పద్మశాలి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. శ్రీ తనోట్ల ప్రకాశం గారు గజెటెడ్ హెడ్ మాస్టర్గా పదవీ విరమణ చేసిన సందర్భంలో అట్కర్పేట పద్మశాలి సమాజం పక్షమున వారికి సన్మానం చేయాలనిపెట్టాం. అంటే వారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏమిటంటే, వారి యొక్క తండ్రి గారు కూడా సదాశివపేటలో సుమారుగా 40 సంవత్సరాలు పనిచేశారు. వారికి సంబంధించినటువంటి శిష్యులు మన సదాశివపేటలో చాలా మంది ఉన్నారు. దాంట్లో ఎన్ఎం మల్లేశం గారు, ఆ తర్వాత అడ్లగట్ల శంకర్ గారు, తర్వాత ఆటబొమ్మల కృష్ణ గారు. వాళ్ళు ఏమన్నారంటే, సార్, మన యొక్క గురువు గారి కుమారుడు కాబట్టి మన సంఘ పక్షాన మనం సదాశివపేట చేస్తే బాగుంటుంది అన్నారు. వారి అందరి యొక్క కోరిక మేరకు ఈరోజు మనము వారికి సన్మానం చేస్తున్నాం. అయితే మరి ఆ లక్ష్మయ్య సార్ గురించి రెండు విషయాలు. లక్ష్మయ్య సార్ ఏమనేవారంటే, పిల్లలను క్రమశిక్షణతో పెంచాలి, వారికి డబ్బు సంపాదించి పెట్టడం కానీ ఇల్లు కట్టి పెట్టడం కానీ అవసరం లేదు, వాళ్ళను ప్రయోజకులను చేస్తే చాలు, వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారని చెప్పేవారు. దానికి అనుకూలంగా వారి యొక్క ఇద్దరు సంతానం కూడా, ఒకరేమో గజెటెడ్ హెడ్ మాస్టర్ అయితే మరొకరేమో పెద్ద లాయర్. ఆ రకంగా వారు పిల్లలను ఆ స్థితికి తీసుకొచ్చిండ్రు. అదే కోవకు చెందినటువంటి వారు సరే మరి వారి యొక్క పుత్రుడు, అతను కూడా వారి యొక్క సంతానాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారంటే, ముగ్గురుకు ముగ్గురు, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు, వాళ్ళందరూ కూడా ప్రయోజకులే. ఈనాడు వాళ్ళు ముగ్గురు కూడా సంపాదన పరులే. అంటే దీన్ని బట్టి మనకు అర్థం ఏంటంటే, దయచేసి మీరందరూ కూడా గమనించాలి, డబ్బు సంపాదించి పెడితే ప్రయోజనం లేదు, వాళ్ళను ప్రయోజకులు చేయాలనేటువంటి ఆలోచన ప్రతి తండ్రికి ఉంటే బాగుంటుంది. మరి ఇలాంటి సేవ చేసినటువంటి మరి వారికి సన్మానం చేసేటువంటి భాగ్యము మా అట్కర్పేట పద్మశాలి సమాజం దక్కినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం.
బంగారు మైసమ్మ తల్లికి జయకారము. అందరూ కూడా బంగారు మైసమ్మ తల్లికి జై. ఇక్కడ పెద్దలు అంబటి విశ్వనాథం సార్ గారు, ఎన్ఎం మల్లేశం గారు, జనార్దన్ గారు, మనోహర్ గారు, అందరూ కూడా ఈ కుల పెద్దలంతా కూడా ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేయడం చాలా గొప్పనైన విషయం. గుడి విషయంలో, గుడిని కట్టించడంలో అన్నింటిలో కూడా వాళ్ళు మేటిగా ఉండి మనకంటూ ఒకటి మందిరం ఉన్నది అని చెప్పుకోవడానికి గర్వంగా ఉండేటట్టు తయారు చేసినటువంటి పెద్దలందరికీ, మరి విచ్చేసిన కుల బాంధవులకు, పెద్దలు, చిన్నలు, అక్కలు, అమ్మలు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
సారు చెప్పడం జరిగింది, లక్ష్మీ సార్ కొడుకు మరి గైట్ హెడ్ మాస్టర్గా రిటైర్మెంట్ అయ్యారు అని చెప్పారు. నేను డిసెంబర్లో రిటైర్మెంట్ కావడం జరిగింది. 36 సంవత్సరాలు ఈ యొక్క ఉద్యోగాన్ని ఎలాంటి మచ్చ లేకుండా పర్ఫెక్ట్గా ఒక ఉత్తమమైన టీచర్కు ఉత్తమమైన కుమారునిగా నేను కూడా ఉత్తమమైనటువంటి టీచర్గా రిటైర్ కావటం జరిగింది. వారికంతా కూడా పెద్దల యొక్క ఆశీర్వాదము. మరి ఈ యొక్క ఘనత సాధించడానికి అమ్మ యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టే నేను ఈనాడు గ్రీనింగ్తో గైట్ హెడ్ మాస్టర్గా రిటైర్ కావడం జరిగింది. సన్మానం చేసినటువంటి పెద్దలకు, కుల బాంధవులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.